చూడండి సార్, ఈ రకంగా మేము కోతులను పట్టి చూడండి, మొత్తం పంటలు పాడు చేసే కోతులు ఇవి. దీన్ని ఎలాంటి హాని చేయము, జస్ట్ ఈరోజు పట్టి ఈరోజే పంపించేస్తాం. అయితే కోతులకు ఆహారం దానికి వద్దు బాబా, దానికి అది తినేసింది. ఇప్పుడు పట్టిన కోతులు దానికి వేయొద్దు. ఇది ఫుల్గా జస్ట్ ఇప్పుడే పట్టినాం దాన్ని. చూడండి దాన్ని తినట్లే. ఇవి వచ్చి మనము కొంచెం అంటే నైట్ పట్టినాం ఇది. చూడండి గైస్, ఈ రకంగా కోతులను పట్టి మన అడవిలో పంపిస్తాము. ఫుల్ మూడు పూటలు దీనికి తిండి పెడతాము, వాటర్ వేస్తాము. దూరం నుంచే బాబా. ఈ రకం మనం అంటే హాని చేయకుండా కోతులకు ఫుడ్ వాటరు మొత్తం పెడతాం. చూడండి వాళ్ళు చూస్తున్నారు, అక్కడ ఉంది గేటు. అది లీడరు, అది లీడర్ కోతి అట్లా ఉంటుంది అనమాట. ఇదంతా ఒక బ్యాచ్, ఒక బ్యాచ్ అనమాట. చూడండి అది చూసారా ఎట్లా లోపల దూరి వెళ్తుందో. వేసేయచ్చు, కాకపోతే ఒకటి రెండు ఎందుకు ఒకేసారి రెండు మూడు ఖర్చు పెడతాం అంటే కోతులు ఏం లేవు బయట. ఓకే గైస్, మా వీడియో మీకు నచ్చుంటే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. మీ ఊర్లో కూడా కోతుల బాధలు పడి ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మేము కోతులు పడతాం. ఓకేనా? ఓకే చూడండి గైస్, ఈ రకంగా మనము మొత్తము ఇట్లా చెట్లు ఉండాలి ఫుల్గా. ఈ రకంగా ఉంటే మనకు కోతులు అనేది పడతాయి, ఎందుకంటే బాగా పడతాయి కోతులు. మనకు చెట్లు ఉండాలా, అదో ఇట్లా ఇట్లా ఎగిరి భయం లేకుండా ఆడతాయి కోతులు. ఎట్లా వస్తున్నాయి చూడండి పైకి, ఇట్లా పైన పైన వస్తుంటాయి. ఏంటంటే హాని చేయము, పట్టి మనం పంపిస్తాము. మంచి ఒక ప్లేస్ చూడాలి, అక్కడ బోన్ వేయాలా, ఆ తర్వాత పట్టాలా. చూడండి కోతులకు ఆహారం ఎలా పెడుతున్నాడో ఈ రకంగా పెడతాం గైస్. అంటే దాన్ని ఎక్కువసేపు ఉంచుకోము, జస్ట్ వన్ డే. ఈరోజు పట్టామా నైట్ లోపల మేము పంపించేస్తాము. ఓకే గైస్, మీకు నచ్చితే మాత్రం మీ ఊర్లో కూడా ఇలాంటి కోతుల బిడద ద్వారా బాధపడుతుంటే మా కాంటాక్ట్ అవ్వండి, మేము పడతాము. ఎందుకంటే చూడండి చుట్టుపక్కల మొత్తం పంటలే, మొత్తం ఈ మొక్కజొన్నల పంటలు కదా, మొత్తం బాగా తినేస్తున్నాయి, బాగా పాడు చేస్తున్నాయి. దానివల్ల మేము పట్టిస్తున్నారు మాకు. ఓకే గైస్, మీకు నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. మేము కూడా మీ ఊర్లో కూడా ఉంటే పడతాము. గైస్ అందరు చాలామంది ఏమనుకుంటున్నారు అంటే కోతులను చంపేస్తున్నాము, కోతులను బాధ పెట్టేస్తున్నాము, దాన్ని వేరే ఊర్లో వదిలేస్తున్నారు అని చాలా అంటే చాలా కామెంట్ వస్తున్నాయి. అసలు ఆ పని మేము చెయ్యము, ఎందుకంటే మేము రైతుల బాధని చూస్తున్నాం, రైతులు పడే ఒక్కొక్క కష్టాన్ని మేము చూస్తున్నాం. ఎందుకంటే ప్రతి చోట మేము పట్టేది అందరు రైతులే పిలుస్తున్నారు కానీ వేరే ఎవరు పిలవరు. ఎందుకంటే రైతులు వాళ్ళు పడే బాధ చాలా, అంటే ఇప్పుడు ఈ పంట కొడితే ఆ పంటకి వెళ్ళాలి, మళ్ళీ వాళ్ళు రిటర్న్ ఈ పక్క కొడతారు, అట్లా అట్లానే మొత్తం అట్లానే కొడతారు, ఇట్లా అట్లా అట్లా. అయితే కోతులు అయితే పోవు, వాళ్ళు చాలా అలసిపోతారు పాపం. వాళ్ళు కష్టపడి లక్ష లక్షలు వేసి వాళ్ళు పంటకి అది ఇది కొన్ని మందులంతా వేసి బాగా పెంచితే లాస్ట్కి సగానికి సగమే వాళ్ళకి దక్కుతుంది. కానీ మళ్ళీ మొత్తం సగం అయితే కోతులే తినేస్తాయి.
అట్లా ఆ విషయం ద్వారానే మేము కోతులు పడుతున్నాం. కానీ దాన్ని ఏమైనా చేద్దాం అట్లా ఏముండదు కదా. చూడండి పెద్ద పెద్దోళ్ళు ఎంతమంది ఉన్నారు చూడండి, వాళ్ళందరూ పట్టించే వాళ్ళే. వాళ్ళందరూ పట్టిస్తున్నారు కాబట్టి మేము వచ్చిన మా సొంత నిర్ణయం ఇది కాదు. ఒక ఊరు కలవాలి, ఒక ఊరు కలిసి ఇట్లా ఇబ్బంది అని పెడితే అది కూడా మేము లెటర్ ప్యాడ్ తీసుకొని అది కూడా వాళ్ళ తరపునే మొత్తం మేము ఉంటాం, అట్లా చేసి పడతాం. కానీ మా సొంతంగా ఏమి చేయము. ఎందుకంటే ఇది చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు పాపం. అందరు రైతులే, ఒక్కొక్కరు పాపం. ఇప్పుడు కోతులు పడుతున్నారని ఎంతమంది ఆనందం అంటే అంతమంది ఆనందపడుతున్నారు. ఎందుకంటే మన ఎప్పుడైనా కొంచెం రిలీఫ్గా ఉంటామని, అంతేగాని ఏం లేదు. మీరు ఏమైనా తప్పుగా అనుకోకండి. ఎక్కువ వేయకు బాబా, తక్కువ వేయని, దానికి కూడా తక్కువని ఏ దానికి ఆ లడ్డు కోతికి అట్లా ఉంటుంది. మీరు ఏం అనుకోకండి, ఎందుకంటే మన కోతులను హింసించటకు రాలేదు. దాన్ని కూడా పట్టి జస్ట్ అడవిలో వాటర్ ఉండేది, పండ్లు ఉండేది. అడవి అంటే ఆల్మోస్ట్ అన్నీ దొరుకుతాయి. అయితే మనం చేసిన పొరపాటు ఏమంటే రోడ్ల మీద ఉన్న కోతులను చాలామంది ఏం వేస్తున్నారంటే ఒక అరటి పండ్లు లేదా ఏదేదో ఇప్పుడు మన పండ్లు అంతా ఏం చేస్తున్నారు, పాపం మీరు తింటాయని వేస్తున్నారు. కానీ అది మాత్రం పొరపాటు, అది చేయకండి. ఎందుకంటే అది ఏం చేస్తాయంటే రోడ్డు మీద ఒక్కసారి మీరు వేసి వేసి వెళ్ళిపోతూ ఉంటే అది అలవాటు అయిపోయి ప్రతిసారి రోడ్డు మీదే ఉంటాయి. ప్రతిసారి రోడ్డు మీదే ఉండి మనుషుల కోసం ఉంటాయి అవి. ఎందుకంటే అది ఏమైనా వేస్తారని తప్పు కాదు, కాకపోతే అది అడవిలో వెళ్ళట్లేదు. అడవిలో పోయి అడవిలో ఉన్న పండ్లను తినట్లేదు, అడవిలో ఉన్న ఇంకా ఏమో ఎక్కువ ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే అడవిలో కొన్ని వందలు వేళ్ళు పండ్లు ఉంటాయి, ఇంకా ఆకులు ఉంటాయి, ఏమేమో దానికి పోషకాలు అన్నీ ఉంటాయి. కానీ అవి అవంతా వదిలేసి ఏం చేస్తుంది, జస్ట్ మనం వేసే పండ్ల కోసం వచ్చేస్తుంది. ఎక్కడ రోడ్ల మీద చాలామంది యాక్సిడెంట్ అవుతున్నారు, చాలా కోతులు చనిపోతున్నాయి. ఇట్లా చేయకండి దయచేసి. మీరు ఏం చేస్తారంటే జస్ట్ దానికి ఫుడ్ వేయండి, తప్పులేదు, కానీ ఎక్కువ అలవాటు చేయకండి. అది అడవిలో వెళ్తే ఫుల్గా ఉంటాయి, దానికి బాగా తింటాయి. ఇంకా చెప్పాలంటే కోతులు చాలా ఆకులు తింటాయి, మంచి మంచి ఆకులు తింటాయి అవి. అలాంటి కోతులకు మనం ఫుడ్ వేసి ఏం చేస్తున్నామంటే బయట తెప్పించుకొని అది అవి వదిలేసి మన మీద ఆధారపడుతున్నాయి. అయితే అట్లా చేయకండి. దాన్ని జస్ట్ అది అడవిలో కనబడితే ఏమంటే వేయాలంటే కొంచెం వేసి అట్లా వెళ్ళిపోండి, కానీ ఫుల్గా దాన్ని అలవాటు చేయకండి. ఇంకా వీడియో చూసి ప్రతి ఒక్కరూ తప్పుగా ఏమనుకోకండి, మన కోతులను హింసించటం లేదు, జస్ట్ పట్టి అడవిలోనే పంపిస్తాము. కాబట్టి ఆ వీడియో వీలైతే పెడతా, ఎందుకంటే నైట్ అయిపోతుంది కదా గైస్, చాలా పన్నెండు అయిపోతుంది. అది కూడా వాళ్ళు పెద్ద పెద్ద అడవి చూసైనా వెళ్తాం, మేము కూడా అదే చెప్తాం, మాకు పెద్ద అడవి ఉంటేనే పంపేయాలి సార్, లేదంటే ఎక్కడ పెట్టకూడదు. మీరు పడే బాధ ఏ రైతు పడకూడదు అని వాళ్ళకి హండ్రెడ్ పర్సెంట్ చెప్తేనే వాళ్ళు కూడా ఆలోచన చేసి, వాళ్ళ ఆలోచన కాదు వాళ్ళు కూడా అట్లే అంటారు. ఎందుకంటే మనం పడే బాధ ఇంకెవరు పడకూడదు అని వాళ్ళు చాలా వాళ్ళు కూడా చెప్తారు, వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటారు అట్లా గైస్. మనం ఏం అట్లా అడవిలో ఊర్లో గీర్లో వదిలిపెట్టము, మా మీద నమ్మకం ఉంటుంది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుంచి మేము పడుతున్నాం కోతులు, ఏ ఊరికి వదిలేసి ఆ ఊర్లో అనేది వదలలేము. ఎందుకంటే చాలా బాధ అది. ప్రతి రైతులు లక్షలు లక్షలు పెట్టి పంటలు పెడుతున్నారు. ప్రతి రైతులు ఎన్నో కష్టాలు పడి ఆ, చేస్తున్నారు. అంటే రైతుని మనం ఇబ్బంది పెట్టము, ఎప్పటికీ వాళ్ళ పక్షమే ఉంటాము. ఇంకోటి ఏమంటే గైస్, మనము కోతులను పడతాం. పట్టిన వెంటనే దానికి ఫుడ్ పెట్టి జస్ట్ వన్ డేనే ఉంచి మళ్ళీ మనం అడవిలో పంపించేస్తాం. ఇంకా దానికి ఎలాంటి హాని చేయము. ఇట్లా ఫుడ్ అంతా పెడతాము, అట్లా చేస్తాము గైస్. మీకు నచ్చితే మాకు సపోర్ట్ చేయండి. మేము కూడా ఇంకా ఏ ఏ ఊర్లో ఏ ఏ ఇబ్బంది ఇలా పడుతూ ఉంటే మాకు కాంటాక్ట్ అవ్వండి, మా నంబర్ ఉంటుంది, మాకు ఫోన్ చేస్తే మేము వచ్చి పడతాం గైస్. ఓకేనా? మళ్ళీ మంచి మంచి వీడియోస్ ఉంటే మీకు పెడతాము, చూడండి. ఇంకా వీడియోస్ పెడతాను. Okay guys, bye.